28వ తేదీ మే నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 147వ సంకీర్తన 20వ వచనాన్ని చదువుకుందాము. ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు, ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను గురించి ఈ వచనము అలాగే ఈ కీర్తనలో కొన్ని వచనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ లోకంలో ఎవరికీ లేనంత గొప్ప ఆధిక్యత ప్రభు ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించి ఉన్నారు. వారికి దేవుడు అనుగ్రహించిన విలువైన ధననిధి వాక్యము అనే సంగతిని మనము తెలుసుకుంటాము. ధర్మశాస్త్రము అనేది కేవలం ఈ సృష్టి అంతటిలో కలిగినటువంటి ప్రజలుగా ఇశ్రాయేలీయులు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారికి దేవుడు అనుగ్రహించిన వాక్యం యొక్క గొప్పతనాన్ని గురించి పరిశుద్ధ లేఖనాలు, ముఖ్యంగా ఈ అధ్యాయంలోని కొన్ని వచనాలు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నాయి. అందునుండి 15వ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఆయన వాక్యము బహువేగముగా పరుగెత్తును అని చదువుతూ ఉన్నాము. అనగా ప్రియులారా, దేవుని వాక్యము వేగముగా పరిగెత్తుట అంటే దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి వాక్యము ఎంత త్వరగా వ్యాపిస్తుంది అనేది, ఎంత త్వరగా పనిచేస్తుంది అనేది ఈ వచనము మనకు తెలియచేస్తూ ఉంది. దేవుడు ఏమైతే ఆజ్ఞాపిస్తున్నారో, దేవుడు ఏమైతే సంకల్పిస్తున్నారో అవన్నీ కూడా త్వరగా నెరవేర్చబడుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఖచ్చితంగా సంభవిస్తున్నాయి అనే సత్యాన్ని మనము గ్రహించాలి. చాలాసార్లు వాక్యాన్ని మనం అంతగా పట్టించుకోము, కానీ దేవుని మాట త్వరపడుతుంది దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి.
దేవుని వాక్యము చాలా వేగవంతంగా వ్యాపిస్తూ ఉంటుంది, దేవుని యొక్క ఆలోచనలన్నీ కూడా నెరవేర్చడానికి. కనుక అలాంటి శ్రేష్టమైన వాక్యము ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించి ఉన్నారు. ఆ రీతిగానే 18వ వచనంలో కూడా వ్రాయబడుతున్నటువంటి మాట ఏమనగా, ఆయన ఆజ్ఞ ఇయ్యగా అవన్నీ కరిగిపోవును అని చదువుతూ ఉన్నాము. అంటే దేవుని వాక్యము ప్రతి ఒక్క దానిని కూడా కరిగిపోచేస్తుంది. అంటే ప్రతి పరిస్థితిని కూడా మార్చివేయగలదు. దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జీవితంలో అద్భుతంగా పనిచేస్తారు. కఠినమైన హృదయాలు కరిగిపోతాయి, బండలాంటి హృదయాలు మారిపోతాయి, ఏర్పడిన ప్రతి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఉన్న ప్రతి బంధకాలన్నీ కూడా పూర్తిగా వేరైపోయి మార్గము సరళము చేయబడుతుంది. కనుక దేవుని వాక్యానికి ఉన్న శక్తి మరొకసారి ఈ వచనం మనకు తెలియచేస్తుంది ప్రియులారా. కనుక దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఏ ఆటంకాలు నిలబడగలవు? దేవుని మాట ద్వారా దేవుడు సమస్తాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి అడ్డుబండలను కూడా దేవుడు తొలగిపోచేస్తూ ఉంటారు. ప్రతి ఇనుప గడియలను కూడా దేవుడు విరగగొడుతూ ఉంటారు. ప్రాకారములన్నిటినీ కూడా పడగొట్టే శక్తి దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు అనుగ్రహిస్తూ ఉంటారు. కనుక ఉదయకాలం ప్రభు మాటలు వింటున్న ప్రియ దైవజనమ, దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము అంటే దేవుని యొక్క ఉద్దేశాలన్నిటినీ కూడా మన జీవితంలో పొందుకొనడమే కదా. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము అనంటే వాక్యము ద్వారా మన జీవితాలు మేలుకరంగా మార్చబడమే కదా. ఆ సంగతి దయచేసి మర్చిపోవద్దు. 19వ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఆయన తన వాక్యము యాకోబునకు తెలియచేసెను. ప్రియులారా, ఈ గొప్ప వాక్యము దేవుడు యాకోబునకు అనుగ్రహించి ఉన్నారట. అంటే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు దయచేసి ఉన్నారట. మరి ఏ జనమునకు కూడా ఇలాగున చేసి ఉండలేదు. దేవుని కార్యాలు ఎంత శ్రేష్టమైనవండి. కొన్నిసార్లు మనం వాక్యాన్ని చాలా తక్కువగా భావిస్తూ ఉంటాము. దేవుని సన్నిధిని చాలా తక్కువగా భావిస్తూ ఉంటాము. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈవులను మనము లెక్క చేయని వారముగా ఉంటూ ఉంటాము. కానీ బైబిల్ సెలవిస్తున్న మాట ఏమిటనగా, ఆయన ఏ జనమునకు ఇలాగున ఇలాంటి జీవవాక్యమును, ఇలాంటి శ్రేష్టమైన వాక్యమును ఆయన అనుగ్రహించి ఉండలేదు. అవును ప్రియులారా, ఆనాడు పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ 3వ అధ్యాయము 2వ వచనములో చెప్పారు. మొదటిది ప్రతి విషయమందును అధికమే. మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను. అనగా ధర్మశాస్త్రము లేక దేవుని వాక్యము యూదులకు సొంతంగా దేవుడు చేసి ఉన్నాడు. కనుక వారికి ఉన్న అతిశయం ఏమిటంటే, మేము ధర్మశాస్త్రము కలిగినటువంటి వారము, నిబంధన కలిగినటువంటి ప్రజలము అని వారు భావిస్తూ ఉండేవారు. ఈనాడు కూడా ప్రియులారా, దేవుని బిడలంగా దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత ఏమిటంటే వాక్యాన్ని కలిగి ఉండడమే. కనుక వాక్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. జీవవాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవుణ్ణి మనం మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. బైబిల్ సెలవిస్తుంది, ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు. వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజలను గమనించినట్లయితే వారి కొరకే దేవుడు చేసిన కార్యాలు ఏ జనాంగము పొందుకున్నారండి? ఏ ప్రజల మధ్యన జరిగాయండి అలాంటి కార్యాలు? ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు ప్రియులారా, ఎన్ని ఆశ్చర్యము కలిగించే కార్యాలు, ఘనమైన కార్యాలు. అలాంటి ఉన్నతమైన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగా ప్రేమిస్తున్నారు అనే సంగతి మనము గుర్తించగలుగుతూ ఉంటాము. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? మోషే గారు మాట్లాడుతూ చెప్తున్నారండి, మనము దేవుని కొరకై ఏర్పాటు చేయబడి ఉన్నాము. అయితే మనం మన పరిస్థితుల్లో మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మనకు చాలా సమీపంగా ఉన్నారు. ఇలాగా ఏ ప్రజలకైనా ఏ దేవుడైనా సమీపంగా ఉన్నాడా? ఇది ఎంత గొప్ప కార్యమండి! ఎంత సమీపంగా దేవుడు వారికి ఉన్నారు అని అంటే, పగలు మేఘస్తంభంలో వారితో ఉన్నారు, రాత్రి అగ్నిస్తంభంలో వారితో ఉన్నారు. వెనక ముందు కూడా దేవుని మహిమ మేఘము వారిని ఆవరించి నడిపిస్తూ ఉంది. ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు వారి ప్రార్థనకు జవాబిస్తూ ఉన్నాడు. వారి కొరకు నాయకులను దేవుడు ఏర్పాటు చేశారు. వారి కొరకు న్యాయాధిపతులను దేవుడు ఏర్పాటు చేశారు. వారి కొరకు ప్రవక్తలను, యాజకులను దేవుడు ఏర్పాటు చేశారు. నిజంగా స్నేహితులారా, ఏ జనమునకండి ఇలాంటి కార్యాలు జరిగాయి? ప్రార్థన ఆలకించే దేవుడు వారికి ఉన్నారు.
ప్రార్థనను ఆలకించడానికి వారికి సమీపంగా వచ్చిన దేవుడు ఉన్నారండి. కాబట్టి ప్రియ దైవజనమా, దేవుని మాటలు వింటున్న మనం అందరము కూడా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన కార్యాలు, దేవుని వలన కలిగినటువంటి కార్యాలు, దేవుని ద్వారా లభించినటువంటి ఆధిక్యతలు ఏ జనమునకు కూడా లభించలేదు. అంత గొప్పగా దేవుడు కృప చూపించారు అనేది జ్ఞాపకం చేసుకుని మనము దేవుని తప్పక స్తుతించబద్ధులమై ఉంటున్నాము. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 32వ వచనాన్ని కూడా చదువుకుందాము. దేవుడు భూమి మీద నరును సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా ఉండిన మునుపటి దినములలో ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆకాశము యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యములు జరిగెనా? దీని వంటి వార్త వినబడినదా అని నీవు అడుగుదువు. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప వార్త లేక గొప్ప కార్యములు ఇలాంటివి ఏ దిక్కుకు వెళ్ళైనా సరే విచారించండి, కానీ ఎక్కడైనా ఇలాంటి కార్యాలు జరిగాయా? ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అలాంటి కార్యాలు ఎక్కడ చూడగలమండి? ఎర్ర సముద్రము పాయలుగా చేయబడ్డం అనేది వారి కొరకు తప్ప ఇంకెక్కడ జరిగింది? ఐగుప్తులో తెగుళ్ల చేత ఐగుప్తు యొక్క రాజును అణచివేసినటువంటి కార్యాలు ఇంకెక్కడ జరిగాయి ప్రియులారా? అరణ్యంలో వారికి నీటిని అనుగ్రహించే విషయంలో కానీ, ఆకాశము నుండి మన్నాను కురిపించే విషయంలో కానీ, వారికి ఆహారము మాంసము అవసరమైనప్పుడు వారి కొరకే దేవుడు మాంసాన్ని అనుగ్రహించిన అనుభవం కానీ, ఇవన్నీ ఈ కార్యాలన్నీ కూడా ఎక్కడ మనం వినగలుగుతాము? వారు కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి యొర్దానును దాటే ఆ అద్భుత కార్యము, యెరికోను జయించే ఆ ఆశ్చర్య కార్యము, అలాగే 31 మంది రాజులను కనానులో ఓడించినటువంటి ఆ మహోన్నతమైన కార్యాలు ఎక్కడ వినగలుగుతామండి మనం? కనుక దేవుడు వారి కొరకు చేసిన గొప్ప కార్యాలు మరి ఈ లోకంలో ఏ జనాంగము మధ్యన కూడా చేసినటువంటి దాఖలాలు మనకు కనిపించవు. అందుకనే దేవుడు ఏ జనమునకు ఇలాగున చేసి ఉండలేదు. నీ నా జీవితంలో కూడా చూస్తే దేవుని కార్యాలు చాలా గొప్పవి కదండి. దేవుడు ఎంత సమీపంగా ఉన్నారు మనకు.
మనం ప్రార్థించిన ప్రతిసారి మన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి, ఆపదలో ఉన్న ప్రతిసారి మనను ఆదుకొనడానికి, బలహీనంగా ఉన్న ప్రతిసారి మనను బలపరచడానికి, కృంగిన ప్రతిసారి మనను ప్రోత్సహించడానికి, లేవనెత్తడానికి ప్రియులారా దేవుడు ఎంత సమీపంగా ఉండి ఉన్నారు. ఏ మనుష్యుడైనా మనకు మేలు చేస్తున్నారా? ఈ లోకంలో దేవుడు అని పిలువబడుతున్న వారు ఎవరైనా సరే మనకు మేలు చేయగలుగుతున్నారా? ఏ జనాంగమునకైనా సరే ఇలాంటి కార్యాలు కనబరచబడుతున్నాయా? ఎంత గొప్ప ధన్యత! ఇశ్రాయేలు ప్రజల పట్ల మాత్రమే కాదు ప్రియులారా, మన పట్ల వ్యక్తిగతంగా దేవుని కార్యాలు గొప్పవి కావా? దేవుని సన్నిధి మనకు సమీపంగా లేదా? దేవుని కనికరము మన పట్ల ఎంతో విస్తరించి లేదా? నిజంగా అద్భుతం కాదండి. ఒకవేళ ఇశ్రాయేలు ప్రజలు ఎంత ప్రశస్తమైన జీవితాన్ని కలిగిన వారుగా, ప్రత్యేకించబడిన జీవితాన్ని కలిగిన వారుగా మనకు కనిపిస్తూ ఉన్నారేమో, కానీ మనలను గురించి కూడా వాక్యం ఏమని చెప్తుంది అంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం అండి. మీరు పూర్వమందు చీకటి అయ్యుంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. దేవునికి స్తోత్రం అండి. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నిబంధన లేనివారు, ధర్మశాస్త్రము లేనివారు, దేవుణ్ణి ఎరగని వారు, దేవునికి దూరంగా ఉన్నవారు, దేవుని ప్రజలుగా జీవించిన వారు కాదు. కానీ ఈ ఆధిక్యతలన్నీ దేవుడు వారికి ఇచ్చారు. ఒకప్పుడు మనం కూడా చీకట్లో ఉన్నాము, పాప బంధకాల్లో ఉన్నాము, శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాము, నాశనానికి చాలా దగ్గరగా ప్రయాణం చేస్తూ ఉన్నాము. మన జీవితాన్ని కోల్పోయే పరిస్థితి, నిత్యత్వంలో కూడా జీవితాన్ని లేకుండా పోగొట్టుకున్నటువంటి పరిస్థితుల్లో మనమున్నాము. ఎవరు ఆదుకోలేని నిస్సహాయ స్థితిలో, ఎవరు మన జీవితాలను ఉద్ధరించలేనటువంటి కడు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన జీవితాలు ఉన్నాయి. అలాంటి సమయంలో మహోన్నతుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నరావతారిగా ఈ లోకానికి వచ్చి మన మధ్యనే ఆయన నివసించి మనందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని కల్వరి సిలువలో దారబోసుకొని మనకు విమోచన క్రయధనము చెల్లించి చీకటిని మన జీవితంలో నుంచి, పాపాన్ని మన జీవితంలో నుంచి, మరణాన్ని మన జీవితంలో నుంచి, సాతాను యొక్క అధికారాన్ని మన జీవితంలో నుంచి తొలగించి మనల్ని వెలిగించారు అనే సంగతి ఎంత అద్భుతమండి. ఈ కార్యము ఏ దేవుడు ఎవరి జీవితాల్లో చేసి ఉన్నాడు? ఎవరిని పాపి కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు ఈ లోకంలో ఎవరున్నారు? మన కొరకు విమోచన క్రయధనము చెల్లించినటువంటి వారు సృష్టి అంతటిని వెతికితే ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మరి ఎప్పుడైనా సరే ఎవరైనా కనిపిస్తారా? యేసయ్య తప్ప.
కేవలం మనల్ని వెలిగించడం మాత్రమే కాదు, కేవలం మనల్ని విడిపించడం మాత్రమే కాదు, కేవలం ప్రియ స్నేహితులారా మనల్ని రక్షించడం మాత్రమే కాదు, కానీ మన పట్ల ఎంతో శ్రేష్టమైన ప్రణాళిక ప్రభువైన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వాక్యంలో చూస్తే కనుక, మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఏం ఆధిక్యత అండి, ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక శ్రేష్టమైన స్థితిని దేవుడు అనుగ్రహిస్తే, ఈనాడు క్రీస్తులో మనకు అనుగ్రహించబడిన స్థితి మహిమకరమైన స్థితి కాదా? అనంతమైనటువంటి స్థితి కాదా? నిత్యత్వానికి సంబంధించినటువంటి కృప కాదా ఇది? కనుక స్నేహితులారా, ఏ జనమునకు ఇలాగునైనా చేసి ఉండలేదు. ఎవ్వరికి కూడా నీ కొరకు నా కొరకు చేసినట్లుగా ఈ లోకంలో చేసిన వారు లేనేలేరు, ప్రభు అని యేసుక్రీస్తు వారు తప్ప. దేవునికి ఎంత స్తుతులు చెల్లించాలి, ఎంతగా దేవుని కొనియాడాలి, ఎంతగా దేవుని కీర్తించాలి ప్రియులారా. కనుక దేవుడు అనుగ్రహించిన ఆ గొప్ప భాగ్యాన్ని బట్టి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ, ఎల్లప్పుడూ దేవుడు అనుగ్రహించిన స్థితిలో నిలకడగా ఉంటూ దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. వారు ధర్మశాస్త్రము కలిగిన వారు, మనము క్రీస్తును కలిగి జీవిస్తున్నటువంటి వారము. కనుక దేవుని కొరకు జీవించాలి, దేవుని మహిమ కొరకు జీవించాలి. మహిమకరమైన రాజ్యములో ప్రవేశించి నిత్యానిత్యము దేవునితో ఉండడానికి మన జీవితాలను సిద్ధపరచుకోవాలి. అలాంటి ధన్యత, కృప ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఉన్నారు. మరొక సమయాన్ని మా ప్రభువా మాకు దయచేశారు. మేమేమై ఉన్నామో కేవలం మీ కృప వలన మాత్రమే ప్రభువా. ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతున్నారు. ఏ జనమునకు ఈలాగున ఆయన చేసి ఉండలేదు. నిజం ప్రభువా, ఇశ్రాయేలు ప్రజల కొరకు మీరు చేసిన వాటన్నిటిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వారికి ఎంత విశేషమైన ఆధిక్యతలు అనుగ్రహించారు, వారికి ఎంత గొప్ప అనుభవాన్ని కలుగు చేసి ఉన్నారు ప్రభువా. ఈ లోకము నుండి వారు ప్రత్యేకపరచబడి ఉన్నారు. అనేకమైన కృపలను వారికి దయచేసి ఉన్నారు తండ్రి. అంతకంటే ఎక్కువగా మీరు మాకు అనుగ్రహించారు. వారికైతే కేవలం బలులు మాత్రమే కేటాయించబడ్డాయి, కానీ మా కొరకు మీరే బలిగా అర్పించబడి ఉన్నారు. వారు గొర్రెల రక్తము చేత, ఎడ్ల రక్తము చేత, మేకల రక్తము చేత విమోచించబడ్డారు. కానీ మేము మీ రక్తము చేత, పవిత్రమైనటువంటి మీ కల్వరి రక్తము చేత మేము విమోచించబడి ఉన్నాం ప్రభువా. చీకటి నుండి విడిపించబడి ఉన్నాం. ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి మమ్మల్ని తీసుకుని వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారికి మీరు కనానును వాగ్దానంగా చేసి ప్రవేశపెట్టారు. మాకు పరలోక రాజ్యాన్ని వాగ్దానంగా చేసి మీరే త్వరలో వచ్చి మమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్ళబోతున్నారు ప్రభువా. ఎంత గొప్ప ధన్యత తండ్రి. ప్రభా, ఈ కృపంతటిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మిమ్మల్ని స్తుతించకుండా ఉండలేము నాయన. మీ వాక్యం వినిన వారందరినీ మీరు దీవించండి, బలపరచండి ప్రభువా. మీ మాటలు వ్యర్థం కాకుండా మా జీవితంలో మేము అర్థం చేసుకుని వాటి ప్రకారంగా నడుచుకోవడానికి, కృతజ్ఞతతో నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి మా ప్రభువా. ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మేలు చేయండి ప్రభువా. వారి వారి అవసరతలు తీర్చండి నాయన. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. మీరు సమీపంగా ఉన్న దేవుడు తండ్రి, అద్భుతమైన గొప్ప కార్యములు చేసే దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరే దర్శించండి దేవా. మీ కనికరము చేత ప్రతి ఒక్కరిని నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దైవజనులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి పరిచర్యలో బలపరిచి వాడుకొనండి. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. మేలుతో నింపి మహిమ పొందండి. యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మీకు వినయముగా సమర్పిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.